హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో అన్నది చెప్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే రెండు ఫ్రంట్ పార్ట్లు కూడా ఇలా ఎదురెదురుగా పెట్టుకోవాలి. దీనికి డిజైన్ వచ్చింది కాబట్టి పర్వాలేదు, ఏది ఫ్రంటో ఏది బ్యాకో తెలుస్తుంది. అలా కాకుండా డిజైన్ ఏమీ రాకుండా ప్లెయిన్గా ఉందంటే రెండు ఒక్కవైపే స్టిచ్చింగ్ చేసుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇలా పెట్టుకున్నామంటే మనకి ఈజీగా తెలుస్తుంది. ఇక్కడ నేను ఫస్ట్ ఫస్ట్ డాట్ ఎక్కడ పెట్టాలా అన్నది ఇలా మెజర్ చేసుకొని పెడతానన్నమాట. కటింగ్ చేసేటప్పుడు డాట్స్ కోసం అయితే ఏమీ మార్కింగ్ చేయను, ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడే మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అన్నది చేస్తాను. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ మెయిన్ డాట్ అనేది షోల్డర్కి స్ట్రైట్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇలా వచ్చిందంటే మనకి ఈ మెయిన్ డాట్ కరెక్ట్గా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్లే. చూడండి, ఇక్కడ నాకు కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర డాట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇది కూడా అయిన తర్వాత మనకి మెయిన్ డాట్ ఉంది కదా, దానికి క్రాస్గా నాలుగున్నర ఇంచీల వరకు కూడా పెట్టుకోవాలి. అంటే మన ఆది బ్లౌజ్లో ఉన్నదాన్ని బట్టి పెట్టుకోవాలన్నమాట. మెయిన్ డాట్కి ఈ సైడ్న క్రాస్గా వస్తుంది కదా, ఆ డాట్కి one and half inch width ఉంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను మార్కింగ్ అయితే చేశాను. నాకు ఇక్కడ one and half inch width అయితే వచ్చింది. సో ఇప్పుడు ఈ సైడ్ని డాట్ కూడా స్టిచ్ చేస్తాను. మనకి ఆర్మ్ లూజ్ దగ్గర ఉంటుంది కదా, ఆ డాట్ అనమాట ఇది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత డాట్స్ వేయడం అయితే పూర్తయిపోయింది. చూడండి, ఇక్కడ షేప్ అన్నది ఎంత బాగా వచ్చిందో. ఎప్పుడైతే మనకి మెయిన్ డాట్ అన్నది కరెక్ట్గా ఉంటుందో ఆటోమేటిక్గా బ్లౌజ్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే రెండో వైపున డాట్స్ కూడా అదేవిధంగా వేసుకుందాం. రెండో ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ నేను ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నాను. చేసిన తర్వాత హైట్ కూడా మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ హైట్ అయితే రెండున్నర ఇంచీలు మెయిన్ డాట్ యొక్క హైటు కాబట్టి రెండున్నర ఇంచీలకి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత షోల్డర్కి స్ట్రైట్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇలా చూసుకొని ఇలా ఒక స్టిచ్ వేసుకున్నామంటే మెయిన్ డాట్ ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేస్తాం కదా, ఇప్పుడైతే ఆర్మ్ లూజ్ దగ్గర డాట్ అనమాట. ఇలా మూడు డాట్లు వేస్తామంటే సరిపోతుంది. ఇక్కడైతే మనకి వన్ అండ్ హాఫ్ విడ్త్ అన్నది ఉండాలన్నమాట కంపల్సరీగా, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించామంటే మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ ఫ్రంట్ పార్ట్ కుట్టడానికి పెద్దగా మనం తిప్పలేమి పడనవసరం లేదు. ఇప్పుడైతే రెండు ఫ్రంట్ పార్ట్లకి కూడా డాట్స్ అయితే స్టిచ్ చేసాం కదా. డాట్స్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత షేప్ బెల్ట్లు కూడా ఇలా ఎదురెదురుగా పెట్టుకోవాలన్నమాట. ఇలా ఎదురెదురుగా పెట్టుకున్నామంటే మనకి రెండు కూడా కరెక్ట్గా వచ్చేస్తాయి. అలా కాకుండా పెట్టుకోకుండా స్టిచ్ చేసామంటే ఒక్కొక్కసారి పొరపాటు పడే అవకాశం ఉంటుంది. ఇలా పెట్టుకున్నామంటే ఎలాంటి టైంలో అయినా సరే అస్సలు పొరపాటే అవ్వదన్నమాట. ఇలా పెట్టిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ షేప్ బెల్ట్లు స్టిచ్చింగ్ చేయడం కోసం అయితే ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ ఏ విధంగా మనకి బ్లౌజ్ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా అయితే ఉంటుందో అలా పెట్టుకున్నాను. తర్వాత ఇంకొకటి అదే క్లాత్ ఏదైతే బ్లౌజ్ పీస్ ఉందో అది రాంగ్ వైపు అనమాట, రాంగ్ సైడ్ పెట్టుకున్నాను. తర్వాత రఫ్గా ఒక క్లాత్ అయితే వేసాను. ఇలా వేసిన తర్వాత ఒక స్టిచ్ అన్నది వేసాను. ఇలా స్టిచ్ వేసిన తర్వాత మనకి ఒరిజినల్ క్లాత్ అంతా ఒకవైపు, అదేవిధంగా అంటే మనకి బ్లౌజ్ మీదకి వెళ్తుంది కదా ఆ క్లాత్ ఒకవైపు, ఇంకా మిగతాదంతా కూడా ఒకవైపు ఉన్నట్టు ఒక స్టిచ్ అన్నది వేసుకోవాలి. అది వేసిన తర్వాత మళ్ళీ మూడిటికి కలిపి పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అన్నది రెడీ అయిపోతుంది. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ కూడా సేమ్ అంతే. అదేవిధంగా ఫస్ట్ అయితే రఫ్ సైడ్ అంటే మనకి రాంగ్ సైడ్ ఏదైతే ఉందో దాని మీద ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకోవాలి. అది వేసిన తర్వాత రైట్ సైడ్ది కూడా ఇలా కలుపుకొని ఇంకొక టాప్ స్టిచ్ అన్నది వేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. మనకి మెయిన్గా పై వైపుకి అంటే బ్లౌజ్కి మనకి పై వైపుకి ఏదైతే వస్తుందో అటువైపు పెట్టి కటింగ్ చేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఈ షేప్ బెల్ట్ ఏదైతే ఉందో అది పై పార్ట్కి అంటే మనం డాట్స్ అవి స్టిచ్ చేసి ఉన్నాం కదా ఆ పార్ట్కి అయితే అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ అయితే ఒక ఒరిజినల్ క్లాత్ బ్లౌజ్ మీదకి వచ్చినట్లుగా అదేవిధంగా రఫ్గా ఒక క్లాత్ వేసాం కదా మిడిల్లో, ఆ రెండు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ కూడా స్టిచ్ చేసుకోవాలి. కాకపోతే పైన అంటే ఒక క్లాత్ని ఓపెన్ చేసి మిగతావి ఎన్నైతే ఉన్నాయో అవన్నీ బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ పై వైపుకి ఒకటి ఓపెన్ చేసి పెట్టాను కదా, ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక స్టిచ్ అన్నది వేసుకోవాలి. మనం ఎంతైతే ఖర్చు ఉంచుకున్నామో అంత మాత్రమే వేసుకోవాలి. మీరు పావు ఇంచ్ అయితే పావు ఇంచు, హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచు. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఒకసారి రెండు కూడా ఇలా చెక్ చేసుకోవాలి, మనం షేప్ బెల్ట్ వరకు కూడా కరెక్ట్గా సరిపోయిందో లేదో అన్నది కింద వరకును సరిపోయిన తర్వాత ఇక్కడ ఖర్చుల పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ని అయితే లోపల వైపుకి ఫోల్డ్ చేసి మనం ఒక పీస్ అనేది ఉంచాం కదా ఎక్స్ట్రా స్టిచ్ చేయకుండా, అది లోపలికి ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకొని ఇలా పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసామంటే మనం లోడింగ్ చేయకపోయినా సరే నీట్ ఫినిషింగ్ అన్నది వస్తుంది. చూడండి, ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను. ఖర్చులన్నీ లోపలికి ఫోల్డ్ చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా మనకి, దాన్ని అయితే ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపుకి వీడియోలో చూపించే విధంగా ఫోల్డ్ చేసుకున్నారంటే పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తే నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఊక్సులు పట్టి అదేవిధంగా తాళ్ళు పట్టి అయితే అటాచ్ చేసుకోవాలి. అందుకన్నా ముందు నేను మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అంద అంతా కరెక్ట్గా వచ్చిందో రాలేదో అనేసి. ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర కొంచెం ఎక్కువ తక్కువలా ఉంటే లైట్గా స్ట్రైట్గా వచ్చినట్టుగా కటింగ్ చేస్తాను అనమాట. ఇదైతే మనం నెక్కి కట్ చేసాం కదా ఆ పీసు. ఇక్కడ ఊక్సుల పట్టీకి అదేవిధంగా తాళ్ళ పట్టీకి అయితే దాన్నే యూస్ చేస్తున్నాను. నేను ఫస్ట్ ఇక్కడ ఊక్సుల పట్టీ అయితే స్టిచ్ చేస్తున్నాను. అందుకోసం లోపల వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి ఇక్కడ డాట్ దగ్గర చిన్న ప్రిల్ పెట్టుకొని స్టిచ్చింగ్ అన్నది చేశాను. ఇలా చేసిన తర్వాత ఓపెన్ చేసి వీడియోలో చూపించే విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. లోపలికి మొత్తం అంతా కూడా బ్యాక్ వైపుకి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ స్టిచ్చింగ్ స్టార్ట్ చేసే ముందు కొంచెం రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసిన తర్వాత ఇప్పుడు క్లాత్ ఎడ్జ్ నుండి కూడా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి నీట్గా. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు తాళ్ళు పట్టీని అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి కూడా సేమ్ అంతే, ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసుకొని మనం ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. వేసిన తర్వాత ఓపెన్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఎక్కడ ఫోల్డింగ్ మీద స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఇలా ఫోల్డింగ్ మీద స్టిచ్ వేసుకుంటూ వచ్చి మళ్ళీ మిడిల్లో ఒక స్టిచ్ వేసుకున్నామంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఫ్రంట్ పార్ట్ని ఎంత ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.